యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించి ఉన్నాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, ఒక్క మంద ఒక్క కాపరి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ అధ్యాయము పదో వచనం నుంచి, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టెను. జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూసి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును. తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును. జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును. నేను గొర్రెల మంచి కాపరిని. తండ్రి నన్ను ఎలాగూ ఎరుగునో నేను తండ్రిని ఎలా ఎలాగూ ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును. నా గొర్రెలను నేను ఎరుగును మరియు నా మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను. అవి నా స్వరము వినును. అప్పుడు మంద ఒక్కటియు కాపరి ఒక్కడగును. క్రీస్తు ప్రభువారు చెప్పేటువంటి మాట, నాకంటే ముందు వచ్చిన వాళ్ళంతా దొంగలు, దోసుకునేటువంటి వాళ్ళు. గొర్రెలకు మంచి కాపరి. అందుకే బైబిల్ గ్రంథంలో ఆయన మంచి కాపరి, కాపరి, ప్రధాన కాపరి అని వ్రాయబడింది. అయితే ఈ కాపరి గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెట్టును. అందుకే పదహారు వచనంలో అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కడగును. మంద అంటే అర్థము సంఘం అండి. ఈ దొడ్డివి కాని వేరే ఒక గొర్రెలను కూడా నేను తీసుకొని వస్తాను. వేరొక గొర్రెలు అంటే వాళ్ళు అన్యజనులు. యూదులు ఇజ్రాయేలులే కాకుండా అన్యజనులను కూడా నేను తీసుకొని వస్తాను. అప్పుడు మంద ఒక్కటే అనగా సంఘము ఒక్కటే, దానికి శిరస్సు ఒక్కటే అని అర్థము. అందుకే ఆయన చెప్పుచున్నాడు, ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను. అంటే ఈ దొడ్డికి కాని గొర్రెలు నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని వస్తాను. ఆ గొర్రెలు ఎవరంటే అన్యజనులు. ఈ అన్యజనులను ఈ దొడ్డిలోనికి తీసుకొని వస్తానంటుండు. దొడ్డి అంటే అర్థము ఆయన శరీరం అనబడిన సంఘము. అయితే వేరే ఒక గొర్రెలు నాకు కలవు, వాటిని ఎలా తీసుకొని వస్తానన్నాడు క్రీస్తు ప్రభువారంటే, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదో వచనం కానించి మనం చదువుకున్నట్లయితే, తొమ్మిదో పదో వచనం నుంచి, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదో వచనం నుంచి, మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. కాబట్టి మునుపు శరీర విషయములో అన్యజనులై ఉండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారము అనబడిన వారి చేత సున్నతి లేని వారనబడిన మీరు ఆ కాలమందు ఇజ్రాయేలుతో సహా పౌరులుగాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకము చేసుకొనుడి. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపిస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయములను ఏకము చేసెను. పదైదవ వచనంలో ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి తన శిలువ వలన ఆ దేశ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి, ఇదండి ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలెనని ఇలాగు చేసెను గనుక ఆయనయే మనకు సమాధానకర్త అయి ఉన్నాడు. తన సిలువ సిలువ ద్వే సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని అనగా ఏక శరీరముగా, అంటే ఒక్క సంఘముగా చేశాడు. అందుకే ఆయన అన్నాడు, ఈ దొడ్డివి కాని వేరొక గొర్రెలు కూడా నాకు కలవు, నేను వాటిని తీసుకొని వస్తాను. ఎలా తీసుకొని వచ్చాడు ఈ దొడ్డిలోనికి, అనగా ఈ సంఘంలోనికంటే, ఆయన క్రీస్తు ప్రభువారు సిలువ వేయబడి మరణించి తిరిగి లేపబడుట వలన, ఆయన శరీరము నలగగొట్టబడుట వలన ఈ అన్యజనులు అనబడినటువంటి యూదులు అనబడినటువంటి వాళ్ళు ఒక్క శరీరములోనికి సమాన వారసులమై ఉన్నాము. ఒకప్పుడు అన్యజనులు అనబడినటువంటి వారు, వాగ్దానము లేని వాళ్ళు, నిబంధనలు నిబంధనలు లేని వాళ్ళు, ఆశీర్వాదములు లేని వాళ్ళు, దేవుడు అంటే లేనటువంటి వాళ్ళు, వాళ్ళు ఈ మందనబడిన దొడ్డిలోనికి ఎలా వచ్చారంటే అది క్రీస్తు ప్రభు వారి యొక్క శరీరము ద్వారా, ఆయన సంఘము ద్వారా మళ్ళీ వీరు ఆ దొడ్డిలోనికి రావటము మనం చూస్తున్నాము. ఇంకొక లేఖనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున, అక్కడ వ్రాయబడినటువంటి మాట ఆయన తన మందకు కాపరి అయి ఉన్నాడు. అంటే ఇక్కడ ఏమని చెబుతుందంటే ఆ దొడ్డికి ఆయన కాపరి అయితే ఆ శరీరానికి ఈయన ఆయన శిరస్సై ఉన్నాడని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు.
క్రీస్తు ప్రభువారు ఆయన శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. ఇరవై ఐదో వచనం నుంచి, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, అనగా క్రీస్తు ప్రభువారు ఆయన మందను మందను ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అటుది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలనని వాక్యముతో ఉతక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తనను తాను అప్పగించుకొనెను. ఇదండి ఒక్క మంద ఒక్క కాపరి. అందుకే ఆయన మంచి కాపరి, ప్రధాన కాపరి, కాపరి. ఆయన కాపరి, ప్రధాన కాపరి, మంచి కాపరి. దేనికంటే ఆయన దొడ్డి ఆయన గొర్రెలకు. ఆ దొడ్డి అంటేనే ఆయన శరీరము, సంఘము. ఆ శరీరమనబడిన సంఘానికి ఆయన శిరస్సై ఉన్నాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. ఒకవేళ ఈ శరీరమనబడిన సంఘములో కానీ ఆ దొడ్డి అనబడిన సంఘములోనికి కానీ నీవు రాని ఎడల నీకు రక్షణ లేనే లేదు. నీకు రక్షణ లేనే లేదు. నీవు క్రీస్తు సంబంధివి ఏమాత్రము కాదని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుచున్నది. సహోదరులారా, Satya Vakyamu తెలుసుకోండి, Satya Vakyamu నేర్చుకోండి. అందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభాభివందనములు.